విద్యార్థినులు కాలేజ్‌కు వెళ్లేందుకు నెల తిరిగేలోపు బస్పాస్ కోసం డబ్బులు వెతుక్కోవాలి. చిరుద్యోగులు పనిప్రదేశాలకు వెళ్లాలంటే ఛార్జీలకు చిల్లర ఉందో లేదో సరిచూసుకోవాలి. పిల్లా పాపలతో పుట్టినింటికో మెట్టినింటికో వెళ్లాలంటే బస్సు టికెట్లకే కనీసం వెయ్యి రూపాయలు కావాలి. ప్రయాణమంటే ఎక్కడైనా ఇలా లెక్కలు వేసుకోవాల్సిందే. కానీ తెలంగాణలో మహిళలకు ఆ బెంగే అక్కర్లేదు. పర్సులో పైసా లేకుండా ఆర్టీసీ బస్సులో రాష్ట్రమంతా చుట్టి వస్తున్నారు. ఏపీలో తెలుగుదేశం కూటమి కూడా మహిళలకు ఉచిత ప్రయాణ హామీ ఇచ్చిన వేళ తెలంగాణ మహిళలు ఎంతమేర లబ్ధి పొందారో ఇప్పుడు చూద్దాం.
బస్ ఛార్జ్ ఎనభై తొంభై దనక ఉంటుంది. ఇప్పుడు బస్ ఛార్జ్ ఫ్రీ.
బస్సు ఎక్కితే డబ్బులే లేవు, ఆధార్ కార్డు. అంతకుముందు డబ్బులు.
ఆధార్ పనిచేస్తుంది, ఫ్రీగా పోతున్నాం. ఇక
ముప్పై రూపాయలు ఛార్జ్ పెట్టుకొని వచ్చేటోళ్ళం, ఆ ముప్పై రూపాయలు తగ్గింది.
నార్మల్గా వస్తే వెయ్యి రూపాయల దాకా అవుతాయి, ఎక్స్ప్రెస్ వస్తే పదిహేను వందలు రెండు వేలు అవుతాయి మాకు నిజామాబాద్కి వెళ్ళి. మేము ఎప్పుడు నార్మల్గా ట్రైన్కి వచ్చేవాళ్ళం, ఈ బస్ అయిన కాడ నుంచి బస్కి వెళ్తున్నాం.
ఇందులో అన్ని వర్గాల మహిళలు ఉన్నారు. అందరూ వేర్వేరు అవసరాల రీత్యా ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళొస్తున్నవారే, ఆర్టీసీ బస్సెక్కిన వారే. కానీ ఒక్క రూపాయి కూడా టికెట్కు ఇవ్వలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. తెలంగాణలోని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లతో పాటు గ్రేటర్ హైదరాబాద్లోని సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళల్ని ఉచితంగా గమ్యస్థానాలకు చేరుస్తోంది. టీఎస్ఆర్టీసీ బస్సుల్లో నిత్యం నలభై ఐదు లక్షల మంది ప్రయాణిస్తుంటే అందులో ఇరవై తొమ్మిది లక్షల మంది మహిళలే. కళాశాలలు, కోచింగ్లకు వెళ్లే అమ్మాయిలు ఒకప్పుడు నెలవారీ పాస్ తీసుకునేవారు. ఇప్పుడు ఆధార్ కార్డు చూపించి ఫ్రీగా వెళ్లొస్తున్నారు. ఒక్క విద్యార్థినికి తక్కువలో తక్కువ వెయ్యి రూపాయల వరకు మిగులుతోంది. ఆ డబ్బుతో పుస్తకాలు, ఇతర స్టేషనరీ సామాగ్రి కొనుక్కుంటున్నారు.
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను daily. Degree final year, first year నుంచి వస్తున్నా, కానీ ఫైనల్ ఇయర్ నుంచి ఫ్రీ బస్లో వస్తున్నాం. నాకు ఫిఫ్టీన్ డేస్కి ఒక ఫోర్ థౌజండ్ మిగులుతుంది.
కాలేజీ పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ సేవ్ అవుతుంది డైలీ. నెలకి త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ మిగులుతున్నాయి. హ్యాపీ.
గ్రూప్స్ కోచింగ్ కోసం రోజు ఆదిలాబాద్కి వస్తుంటాను. ఫ్రీ బస్ లేనప్పుడు రోజు నలభై రూపాయలు అయ్యేది. ఇప్పుడు ఫ్రీ బస్ ఉండడం వల్ల ఆ డబ్బు అనేది సేవ్ అవుతుంది.
బస్ పాస్ తీసుకున్నప్పుడు థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుండే. ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఆ మనీ మేము బుక్స్ కొనుక్కోవడానికి ఇంకా మా పర్సనల్ యూజ్ చేస్తున్నాం.
నిర్మల్ నుండి ఆదిలాబాద్కి రావడానికి నాకు త్రీ హండ్రెడ్ పడుతుంది వెళ్ళడానికి రావడానికి. కానీ ఈ బస్సు బస్సు ఫ్రీగా ఉండడం వల్ల నేను ఈజీగా రాగలుగుతున్నాను.
మహిళలు ఒకప్పుడు చిరుద్యోగం దొరికితే ఆ వచ్చే డబ్బు ఛార్జీలకే సరిపోవని తిరస్కరించేవారు. ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ కావడంతో ఎంచక్కా వెళ్ళివస్తున్నారు. ఆదా అయిన డబ్బుతో నిత్యావసరాలు కొనుక్కుంటున్నారు.
హెల్త్ డిపార్ట్మెంట్లో నేను సిస్టర్గా పనిచేస్తున్నా. చాలామంది విలేజ్లలో ఉన్న వాళ్ళు కూడా సంగారెడ్డిలో డ్యూటీలు చేస్తుర్రు. హాస్పిటల్లల్లో, క్లినిక్లల్లో ఎక్కడైనా కానీ ఫ్రీ పెట్టడం వల్ల చాలా దూరం వచ్చి వర్క్ చేస్తుర్రు లేడీస్.
ఫ్రీ బస్ బాగానే ఉంది. ఎంప్లాయీస్కి అయితే చాలా యూజ్ ఉంది. ఎందుకంటే ఆటో చార్జెస్ ఎక్కువ వసూలు చేసిర్రు కదా. జగిత్యాల లోకల్లో ఎంప్లాయీగా చేస్తాను. నైన్ హండ్రెడ్ థౌజండ్ వరకు అయితే సేవ్ అవుతాయి.
నేను ఎవ్రీ డే ఊరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో నాకు లాంగ్ జర్నీ కాబట్టి అప్పుడంటే ఒకటే బస్ కోసం వెయిట్ చేసేది, ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుండే. ఇప్పుడు ఎలా అంటే చేంజ్ అయ్యి వెళ్ళడం వల్ల తొందరగా వెళ్ళిపోవచ్చు. నాకు వచ్చే జీతానికి అది కొంచెం మిగులుతుంది. సో ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ వరకు మిగులుతుంది.
రోజువారీ కూలీకెళ్లే వాళ్లకు పది రూపాయలు మిగిలినా పట్టరాని సంతోషమే. ఇప్పుడు ఆ సంతోషాన్ని తెలంగాణలో వేల మంది మహిళలు పొందుతున్నారు. నెలకు హీనపక్షంలో మూడు నాలుగు వేల రూపాయలు ఆదా అవుతున్నాయని సంబరపడుతున్నారు.
ఎటన్నా ఊరికి పోయి రావాలంటే మినిమం కనీసం ఐదు వందల ఖర్చు వచ్చేది. ఇప్పుడు ఐదు రూపాయలు లేకున్నా బస్సు ప్రయాణం చేయొచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, రావచ్చు, పనులు చేసుకోవచ్చు. మీ చేసిన కష్టార్జితం మిగులుతుంది. నేను జొన్న రొట్టెలు చేస్తా, సొరవపిండి పెడతా. మూడు వేల రూపాయలు ఖర్చులు వచ్చేది, బస్ ఛార్జీలు అవి మిగిలినాయి.
హోటల్లో పని చేసుకొని తోముకొని పోవుడు వచ్చుడు అవుతుంది. పోను అరవై రాను అరవై, ఇక ఈయన రోజు నూట ఇరవై రూపాయలు నెలకు ఒకటికో నాలుగు వేలు దాకా మిగులుతున్నాయి. ఇక కూరగాయలకు దేనికో దానికి పనికొస్తున్నాయి ఇక ఈ ఛార్జీలు పెట్టుకునే పైసలు.
తెలంగాణలో ఉచిత ఆర్టీసీ బస్ పథకం అమల్లోకి వచ్చిన పదకొండు రోజుల్లోనే రికార్డ్ స్థాయిలో మూడు కోట్ల మంది మహిళలు ప్రయాణించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ఫ్రీ బస్ అమల్లోకి రాగా ఇప్పటిదాకా నలభై కోట్ల జీరో టికెట్లు జారీ చేశారు. టీఎస్ఆర్టీసీ లెక్కల ప్రకారం నాలుగు నెలల్లోనే మహిళలు పద్నాలుగు వందల కోట్ల మేర లబ్ధి పొందారు.
ఇంతకుముందు చుట్టాలు కానీ ఎవరైనా ఇళ్ళకి వెళ్ళాలంటే డబ్బులున్న వాళ్ళు మాత్రమే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ వెళ్ళగలుగుతారు, అందరూ చూడగలుగుతున్నారు. మేము కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి అందరికీ చాలా బాగా వెళ్తున్నాం, చాలా బాగా వస్తున్నాం.
మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మాకు ఫ్రీ బస్సు చాలా బాగా నచ్చింది.
ప్రస్తుతానికి పొరుగున ఉన్న తెలంగాణ, కర్ణాటకతో పాటు ఢిల్లీ, పంజాబ్లో మహిళలకు ఫ్రీ బస్ అమల్లో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ ఏపీఎస్ఆర్టీసీ ఛార్జీలు పలుసార్లు పెంచి ప్రయాణికుల నడ్డి విరిచారు. తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఆ బాదుడు భారం తప్పనుంది. తెలంగాణ తరహాలోనే మన మహిళలు కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా చుట్టేసి రావచ్చు.